హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చోషాన్ వాళ్ళకి వస్తున్నారు ఊరు నుంచి అయితే. సో వెళ్ళారు కదా సమ్మర్ హాలిడేస్కి, సో ఇప్పుడైతే వస్తున్నారు. సో ఇప్పుడైతే డాడీ అయితే అన్నీ తెచ్చిండు కూరగాయలు అయితే సాంబార్కి అయితే. ఇంకా ఇప్పుడైతే మమ్మీ అయితే వండాలి. ఇంకా మమ్మీ అయితే టీ చేస్తుంది, ఇంకా కాలే చెయ్యాలి. ఈరోజైతే స్టవ్ అయితే క్లీన్ చేసిందేమో అవి. సో ఇప్పుడే చోషాన్ జైన్ అక్క వాళ్ళైతే వచ్చారు ఊరు నుంచి అయితే. మధ్యాహ్నం అయింది వీళ్ళైతే ఊరు నుంచి వచ్చేవాడికి అయితే టైం అయితే టూ థర్టీ అయిపోయింది. ఇంకా మమ్మీ అయితే లంచ్ టైం కూడా అయిపోయింది అని అయితే లంచ్ సర్వ్ చేసింది. సో ఈరోజు మమ్మీ అయితే లంచ్లో అయితే దాల్చా వైట్ రైస్ అయితే చేసింది ఈరోజు స్పెషల్ అయితే లంచ్లో అయితే. ఇంకా ఇప్పుడైతే ముగ్గురికి అయితే వేసి ఇచ్చింది, ఇంకా తింటున్నారు. ఇప్పుడు లంచ్ అయితే చేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మమ్మీ అయితే ఈవినింగ్ అయితే చికెన్ చేస్తుంది అని అయితే చెప్పింది. సో మేమైతే బయటికి వెళ్ళి అయితే ఫస్ట్ అయితే చికెన్ తెద్దామని అయితే నేను అక్క జైన్ షైన్ అయితే ఇప్పుడే చికెన్ సెంటర్ దగ్గర వెళ్ళి చికెన్ అయితే తెచ్చేసాం.
रे हाँ,
अब जाता है वो उसका पापा है
मस्ती खुशी हंसी क्या हो रहा
అరు ఏ అరు
रुसिया।
रे?
देखा
ये
వామ్మో
क्या हो रहा रे? हाँ।
नहीं बात कर रहे हो।
క్యా. సో ఇదైతే నెక్స్ట్ మార్నింగ్ నెక్స్ట్ మార్నింగ్ అయితే మమ్మీ అయితే టిఫిన్ చేసింది ఇంట్లోనే అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తుంది. సో మమ్మీ అయితే సిక్స్కే లేచింది ఈరోజు అయితే. సో ఫస్ట్ అయితే టీ చట్నీ ఇడ్లీ అయితే రెడీ చేసింది. సిక్స్ థర్టీ లోపే రెడీ చేసింది ఈరోజు అయితే మమ్మీ అయితే. ఇంకా ఎప్పుడైతే మమ్మీ అయితే కాఫీ చేసి అయితే ఇచ్చింది, అందరూ అయితే తాగుతున్నారు ఇప్పుడే కాఫీ అయితే. పోతాము. సో ఇప్పుడైతే మమ్మీకి లంచ్ అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా అక్క వాళ్ళకి అయితే టైం అవుతుంది అనేది వెళ్తున్నారు. ఇంకా మమ్మీ అయితే లంచ్ ప్రిపేర్ చేసి ఇంకా లంచ్ చేసి అయితే వెళ్తున్నారు. సో టైం అయితే అయిపోయిందని ఇంకా ఇప్పుడైతే రెడీ అవుతుంది అక్క అయితే.
आना ना, क्या करता है?
हाँ, राज दरख्त का
क्या करता टीवी बंद कर शाइन, टीवी बंद नहीं ना, आप यहाँ बैठ बंद कर सॉरी।
नहीं वो
हाँ।
बाय हेलो
क्या करता है तू? वीडियो कर रही है?
बाय।
हैं?
यूट्यूब में आता।
इधर से
अरे ये तो बस रे, क्या करता, क्या मला सांग।
इधर से स्टेप्स।
स्टेप्स।
हाँ, स्टेप्स।
स्टेप्स नहीं, स्टेप यहाँ खा।
का।